రాజకీయాల్లో గెలుపోటముల కన్నా అత్యంత ముఖ్యమైనది ఏదైనా ఉందంటే అసెంబ్లీలో కానీ, కేంద్ర శాసనసభలో కానీ, పార్లమెంట్లో ఉన్న రాజ్యసభలో ఎక్కడైనా ఒక బిల్ పాస్ అయ్యేదానికి మద్దతు, ఆ బిల్ పాస్ కావడానికి మద్దతు తెలిపేదానికి అర్హత కలిగిన స్థాయిలో మనం ఉన్నప్పుడు రాజకీయంలో అనేక మార్పులు, అనేక చేర్పులు కూడా అధికారం లేకపోయినప్పటికీ, అధికారంలో కుర్చీలో కూర్చోకపోయినప్పటికీ ఆ నడిపించే చక్రంలో కీలక మలుపుగా మాత్రం మనం నిలబడతాము అనే దానికి సంచలన ఉదాహరణ నిన్నే మనం చూసాం. తాజాగా andhra pradesh లో మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత వైసీపీకి సంబంధించిన జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో దారుణంగానే ఓడిపోయిందని చెప్పొచ్చు. కానీ ఆ ఓటమి ఒక్క క్షణం ముందు కూడా ఎవరు కూడా అనాలిసిస్ చేయలేదు. అలా ఓడిపోతామని ఎవరు కూడా కలలో కూడా ఊహించలేదు. అంత మంచి చేసిన రెండు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు సంక్షేమం పేరిట పేద ప్రజలకు అందజేసిన వాస్తవానికి జరగాల్సిన నష్టం జరిగింది. సరే, అది ఎవరి తప్పిదమో ఏంటి అనేది కాలమే రాబోయే కాలంలో డిసైడ్ చేస్తుంది. ఇది కాసేపు పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో ఆంధ్ర andhra pradesh రాష్ట్ర వ్యాప్తంగా jagan ఓడినా కేంద్రంలో మాత్రం చక్రం తిప్పేందుకు jagan అద్భుతమైన స్కెచ్తో ముందుకు అడుగులు వేస్తున్నారు. jagan ఆటలు కేంద్రంలో కూడా పర్ఫెక్ట్ టైంలో పర్ఫెక్ట్ విధానంలో ఇంప్లిమెంట్ అవుతున్నాయి అనే దానికి అనేక ఉదాహరణలు ఉన్నాయి. కేంద్రం సంబంధించిన బడ్జెట్లో ప్రవేశపెట్టే ఏ బిల్లులోనైనా ఆ బిల్ ముందుకు వెళ్ళాలన్నా, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన బిల్లుకు మద్దతు తెలపాలన్నా వైసీపీకి సంబంధించిన రాజ్యసభ సభ్యులు పదకొండు మంది ఉండడం వల్ల ఖచ్చితంగా వైసీపీ మద్దతు అనేది ఖచ్చితంగా అవసరం. ఆ మద్దతు బలంగా ఉంటేనే బిల్ అనేది సాఫీగా ముందుకు పోయే పరిస్థితి ఉంటుంది. అక్కడ ఏమైనా అంతర్యం కలిగితే, అక్కడ ఏమైనా ఆబ్స్టాకిల్ వస్తే కనుక మొదటికే మోసం అయితే కేంద్రానికి వస్తుంది. కేంద్రంలో ఉన్న ఎన్డీఏలో ఉన్న కీలక వ్యక్తులకు కూడా అది ఒక గిట్టుబాటే. తాజాగా chandrababu నాయుడు గారు, అలాగే జనసేన పార్టీ అధినేత pawankalyan వీళ్ళందరూ కూడా ఎన్డీఏలో భాగంగా ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఐదేళ్లలో తాను అధికారంలో ఉన్నప్పుడు కానీ, ఇప్పుడు ఓడిపోయి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏ పార్టీకి ఒత్తాసు పలకడం లేదు, జత కట్టడం లేదు. సింగిల్ ఎజెండాతోనే ముందుకెళ్తాను, ఏదున్నా సింగిలే. పార్టీ పెట్టినప్పుడు నేను మా అమ్మ ఇద్దరమే పార్టీ పెట్టి నిలబడ్డాము. ఈరోజు ఈ స్థాయి దాకా పార్టీ రావడం అంటేనే విలువలు విశ్వసనీయత అన్న పేరుకే మేము ఇక్కడ దాకా వచ్చాము. దాన్నే నేను కంటిన్యూ చేస్తాను తప్ప పొత్తులకు పోయి జిత్తుల నారి నక్కల మాదిరిగా రాజకీయం కోసం ఎటు పడితే అటు పోయే మనిషిని కాదు, అలా పోయే ఆలోచన చేయనని చెప్పాను. ఇక ఇదే సందర్భంలో లోక్సభలో వాక్ సవరణ బిల్లు అని కేంద్రం ఒకటి బిల్లు తెచ్చింది. ఈ బిల్లుకు సభలో ప్రవేశపెట్టి ముస్లిం అభిప్రాయాలను పరిగణనలోకి ఏమాత్రం తీసుకోకుండా ఇది వక్ఫ్ బోర్డు సవరణ అంటూ ఈ బిల్లును ఆమోదించండి, ఈ బిల్లును మద్దతు తెలపండి అని కేంద్రం చెప్పడం జరిగింది. అయితే పార్లమెంట్ సాక్షిగా ఈ లోక్సభ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మద్దతిచ్చే పరిస్థితి లేదు అంటూ కుండబద్దలు కొట్టడం జరిగింది. ఇదే క్రమంలో ఈ బిల్లు వైసీపీకి పూర్తిగా వ్యతిరేకిస్తూ అదే పార్లమెంట్ సాక్షిగా మిథున్ రెడ్డి గారు, ఎంపీ మిథున్ రెడ్డి గారు స్పష్టంగా కేంద్రం ముందు పెట్టడం జరిగింది. ఈ బిల్లును సభలో ప్రవేశపెట్టే ముందు ముస్లిం అభిప్రాయాలను, ముస్లిం సోదరుల అభిప్రాయాలను ఏమాత్రం పరిగణనలోకి తీసుకోకుండా తెచ్చిన ఈ బిల్లు మేము ఆమోదం పొందలేము, మేము మద్దతు ఇవ్వలేము అంటూ ఎంపీ మిథున్ రెడ్డి గారు డైరెక్ట్గా పార్లమెంట్ సాక్షిగా చెప్పడం జరిగింది. ఈ బిల్లును వైసీపీ, అలాగే T M C, S P, Congress party, Majlis, communist పార్టీలు అన్నీ కూడా వ్యతిరేకించాయి. అలాగే తెలుగుదేశం పార్టీ, జేడీయూ మాత్రం, అన్నా డిఎంకే పార్టీలు మాత్రం ఈ బిల్లుకు మద్దతుగా నిలబడ్డాయి. ఇక్కడ తెలుగుదేశం పార్టీ అలాగే జేడీయూ ఈ రెండు పార్టీలు కేంద్రంకు రెండు పిల్లర్ల మాదిరిగా, ఓవైపున టీడీపీ, మరో మాదిరి జేడీయూ. ఈ రెండు పార్టీల బలంతోనే కేంద్రంలో అధికారంలోకి కేంద్రం బీజేపీ ఎన్డీఏ సర్కార్ అధికారంలోకి రాగలిగింది. లేదంటే ఆ పరిస్థితి కూడా లేదు. కానీ అల్టిమేట్గా ముస్లిం సోదరులకు ఎప్పుడు కూడా jagan మాటిస్తే తప్పడు అన్నది మనం చూస్తుంటాము. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా కూడా ముస్లిం సోదరులకు రిజర్వేషన్లపై చాలా కుండబద్దలు కొడుతూ jagan సంచలన హామీలు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా నేను అధికారంలోకి వస్తే ముస్లిం సోదరులకు మంచి జరిగేదానికే ముందుంటాను తప్ప వాళ్ళను వాళ్ళకి ఇబ్బంది అయ్యే పరిస్థితి నేను దేను అని చెప్పారు. అలాంటి పరిస్థితులు కేంద్రం సృష్టిస్తూ కేంద్రం తెస్తున్న ఈ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు సైతం jagan మద్దతు ఇవ్వలేదు. ఇక్కడ ఒక విషయం క్లియర్గా అర్థమవుతుంది. అధికారంలో jagan లేకపోయినా అధికారంలో jagan లేకపోయినా కేంద్రంలో చక్రం తిప్పే స్థాయి సమర్థత మాత్రం jagan చేతిలోనే ఉంది అనే దానికి ఇంతకన్నా ఉదాహరణ మరొకటి ఏంటి? సరే, అధికారం ఉన్న chandrababu నాయుడు, అధికారం ఉన్న pawankalyan ఏం చేయగలుగుతారు? ఎన్డీఏలో వాళ్ళు ఆల్రెడీ ఇన్వాల్వ్ అయిపోయారు. ఎన్డీఏలో భాగంగా ఉన్న పార్టీలు ఇవన్నీ కూడా ఓ మాదిరిగా రెండు వేల పద్నాలుగులో ఇదే పార్టీలు ఎన్డీఏలో భాగంగా ఉండి గెలిచారు కూటమి గట్టి. గెలిచినాక హామీల తుంగలోకి దక్కి ప్రజా అభిప్రాయంను పూర్తిగా పట్టించుకోకుండా అరాచక పాలన చేశారు. కాబట్టే రెండు వేల పంతొమ్మిదిలో jaganకు ఆ స్థాయిలో ప్రజానికం మద్దతిచ్చి jaganకు సీఎం కుర్చీని ఇచ్చారు. కానీ రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి chandrababu ఆటలు సాగవు, chandrababu మళ్ళీ గెలిచే పరిస్థితి లేదు, తెలుగుదేశం పార్టీ మనగడే లేదు అని గ్రహించిన chandrababu అటో ఇటో chandrababu అరెస్టు తర్వాత pawankalyan, chandrababu వీళ్ళిద్దరూ ఒక్కటై బీజేపీని ఒప్పించి ఎన్డీఏలో మళ్ళీ రిబ్యాక్ అయి మళ్ళీ ఎన్డీఏలో జాయిన్ అయ్యి ఎన్డీఏలతో జతగట్టి కూటమి కట్టి అధికారం కోసం ఓటు చీలొద్దు, jagan ఓటు చీలొద్దు, ఖచ్చితంగా ఈ ఓట్లన్నీ కూడా మనం అందరం జత కడితే మనందరం కలిసి ప్రభుత్వాన్ని స్థాపించవచ్చు అన్న ఒక గట్టి నమ్మకంతో వీళ్ళందరూ కూడి గెలిచారు. సింగిల్గా వస్తే ఎవడం కూడా గెలిచే పరిస్థితి లేదు. సింగిల్గా పోతే jagan ముందు మన బతుకు ఎంతో తెలుసు. అల్టిమేట్గా ఈరోజు chandrababu pawankalyan కూటమి కట్టి గెలిచినా ఓడిన jaganకే కేంద్రంలో వాల్యూ ఉంది. రాజ్యసభలో పదకొండు మంది సభ్యులు jaganకే ఉన్నారు, టీడీపీకి లేరు. అలానే బీజేపీకి సంబంధించిన ఖచ్చితంగా రాజ్యసభలో ఇక్కడ లోక్సభలో ఏ బిల్ అయితే పాస్ అవుతుందో ఆ బిల్ నెక్స్ట్ పోయేది రాజ్యసభకి. ఆ రాజ్యసభలో బిల్ పాస్ కానప్పుడు అది ఆచరణలో రాదు. మరి ఇక్కడ రాజ్యసభలో బిల్ పాస్ కావాలి అంటే ఖచ్చితంగా వైసీపీ పార్టీ పార్టీకి సంబంధించిన పార్టీ ఖచ్చితంగా మద్దతు ఉండాలి. కాంగ్రెస్ పార్టీ కూడా దానికి మద్దతు తెలిపితే ఇంకా సులభం అవుతుంది. కానీ ఈ రెండు మూడు పార్టీలు కనుక వీళ్ళు వ్యతిరేకించి వీళ్ళు మద్దతు తెలిపే పరిస్థితి లేనప్పుడు ఖచ్చితంగా మొదటికే మోసం అయితే వస్తుంది. తెలంగాణకు సంబంధించిన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎంపీలు కూడా కొంతమంది ఉన్నారు కాబట్టి మరి వాళ్ళు కూడా మద్దతు ఇచ్చే పరిస్థితి ఉంటేనే బాగుంటుంది. వీళ్ళెవరు కూడా మద్దతు ఇచ్చే పరిస్థితి లేనప్పుడు ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో ఇదంతా ఒక రాజకీయ వ్యూహం చక్రంలో భాగంగానే ముందుకు అడుగులు వేస్తున్నారు. ఇక ఏపీలో అరాచక పాలన ఏ స్థాయికి వెళ్ళిందంటే నడి రోడ్డుపై చట్టాన్ని రాజ్యాంగాన్ని కాపాడాల్సిన పోలీసులే వాళ్ళ కళ్ళ ఎదుటే దారుణాలు జరుగుతున్నప్పటికీ కూడా పట్టించుకొని స్థాయికి chandrababu pawankalyan ప్రభుత్వం లా అండ్ ఆర్డర్ పూర్తిగా దెబ్బతినే పరిస్థితి కనబడుతున్న తరుణంలో మనుషులు చస్తున్నారు. ఇక్కడ మెయిన్ ఏంటంటే లా అండ్ ఆర్డర్ ఏదైనా కానీ కానీ మనిషిని దారుణంగా రోడ్ల మీద మనుషులు చంపుకునే పరిస్థితే వస్తుంది అంటే అది ఏ స్థాయికి లా అండ్ ఆర్డర్ దిగజారింది అనే దానికి ఇంతకన్నా ఉదాహరణ లేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ మరణించిన కుటుంబాలకు అండగా ఉండే ప్రయత్నం చేస్తూ తాను అడుగులు వేస్తున్నారు. ఏపీలో ఓడినా తన ఇమేజ్ తగ్గలేదు. ఏపీలో jagan ఓటమి చెందినా తనకున్న క్రెడిబిలిటీ మానలేదు. ఏపీలో jagan ఓడిపోయినప్పటికీ పేద ప్రజల గుండెల్లో మాత్రం జగన్కు ఆ స్థాయి మాత్రం ఈ కూటమి ప్రభుత్వం చెదరగొట్టలేదు. చెదరగొట్టే ప్రయత్నం కూడా చేసిన వృధానే తప్ప అది ఆశించిన మేరకు ఫలితాన్ని అయితే ఇవ్వడం లేదు. వాస్తవం ఏంటంటే ఏదైనా గెలిచినామా ఓడినామా అన్నది కాదు. ఈరోజు అధికారంలో chandrababu ఉంటారు, రేపు పొద్దున జగన్మోహన్ రెడ్డి రావచ్చు అధికారంలోకి. అధికారం అన్నది ఎవరికి ఏ ఒక్కరికో శాశ్వతం కాదని ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో, ఈ ప్రపంచంలో వస్తుంటాము పోతుంటాము. మానవుల మనది మనిషి రూపంలో పుట్టే ఒక మనిషి వస్తుంటాడు పోతుంటాడు, పది మందికి సేవ చేస్తాడు, చనిపోతాడు. కానీ అల్టిమేట్గా ఎవరేంటి ఎవరేమేంటి అనేది ఆ కాలం ఆ ప్రకృతి గమనిస్తూనే ఉంటుంది. దివంగత నేత ప్రియతమ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక సంస్కరణను తాను తెచ్చిపోయారు. ఈరోజు తాను తెచ్చిన సంస్కరణల వల్ల బహుశా పదహైదేళ్ళు తాను మరణించినప్పటికీ తను గడిచిన పదిహేను ఏళ్ళ నుంచి కూడా తనను ఒక దేవుడి మాదిరిగా ప్రతిరోజు నిత్యం తను ఎక్కడో చోట ఏదో సందర్భంలో తన గురించి మాట్లాడుకునే పరిస్థితి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా. అంటే ఒక మనిషి చేసే ఒక చిన్న ఆలోచన ప్రజల కోసం ప్రజాక్షేత్రంలో ప్రజలకై నిలబడి ఏదైనా మంచి చేస్తే ఆ మంచికి వచ్చే ఫలితం ఈ రేంజ్లోనే ఉంటుంది. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం చేస్తున్న ఈ తప్పుటి లెక్కలు కానీ కేంద్రం కూడా తెచ్చే బిల్లులకు jagan ఏ బిల్లు తెస్తే ప్రజలకు ఆమోదమో ఆ బిల్లుకు jagan మద్దతు ఉంటుంది తప్ప ఎటు పడితే అటు కేంద్రం ముందుకు అడుగులు వేస్తుంది అంటే దానికి మద్దతు ఇచ్చే పరిస్థితి లేదనేది ఇదిగో వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు చాలా కుండబద్దలు కొడుతూ తాను చెప్పడం జరిగింది. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి తప్పక మీ మిత్రులందరికీ షేర్ చేయండి.